Hi friends, welcome to Kasi Vlogs. మనం ఈరోజు మటన్ కర్రీ చేయబోతున్నాం. ముందుగా నేను ఇంటి దగ్గర ఉన్న షాప్లో మటన్ తీసుకెళ్తున్నాం. బోన్లెస్ 1 kg, 1 kg above తీసుకున్నా. మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మేకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా మనం వాష్ చేసుకుందాం వాటర్ తోటి. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనం ఏమేమి ఐటమ్స్ కావాలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కర్రీ కావాల్సింది మిర్చి, ఆనియన్, టమాటా, గరం మసాలా, పసుపు, సాల్ట్, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, కారం. ఇప్పుడు మనం మ్యారినేషన్ చేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. సాల్ట్ 1.5 స్పూన్ వేసుకుందాం. తర్వాత వచ్చేసి మనం కారం వేసుకుందామండి. కారం వచ్చేసి 2 స్పూన్స్ వేసుకుందాం. కారం వేసుకున్న తర్వాత మనం ధనియాల పొడి వేసుకుందాం హాఫ్ స్పూను. వేసిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. మొత్తం అంతా నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఒక 15 to 20 minutes మూత పెట్టేసి పక్కన ఉంచేద్దాం. అప్పుడు బాగా పడుతుంది ముక్కలకి. ఇప్పుడు మనం కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా గ్యాస్ వెలిగించుకున్నాం. వెలిగించుకున్న తర్వాత కుక్కర్ గిన్నె పెట్టేద్దాం. ఆయిల్ వచ్చేసి 4 స్పూన్లు వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అవనిద్దామండి కొంచెంసేపు. తర్వాత ఆనియన్ వేసుకుందాం. హీట్ అయిన తర్వాత కొద్దిగా మిక్స్ చేసుకుని తర్వాత మనం వచ్చేసి పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మిక్స్ చేద్దాం కొద్దిగా. మిక్స్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి 1 స్పూన్ వేసుకుందాం. ఇందాక ఆల్రెడీ వేసుకున్నాం కదా మ్యారినేషన్లో, మళ్ళీ వేసుకుందాం కొద్దిగా. ఆనియన్ లైట్ బ్రౌన్ అయిన తర్వాత టమాటా వేసుకుందాం. టమాటా వేసి మనం ఏం చేద్దాం అంటే మిక్స్ చేద్దాం. మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా కారం, తర్వాత సాల్ట్ వేసుకుందాం కొద్దిగా. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా పసుపు వేసుకుందాం. కారం, పసుపు, ఉప్పు ఇవన్నీ కొద్దిగా టమాటా వాటికి బాగా పడుతుంది కదా. తర్వాత మనం కుక్కర్ మూత పెట్టుకుందాం ఒక 5 మినిట్స్ అట్లా సిమ్లో. తర్వాత మిక్స్ చేసుకుందాం మధ్య మధ్యలో. 5 మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు మటన్ పీసెస్ వేసుకుందామండి మ్యారినేషన్ది. వేసుకున్న తర్వాత మిక్స్ చేసి ఒక 10 మినిట్స్ అట్లా ఉంచేద్దాం సిమ్లోనే. అప్పుడు వాటర్ పైకి వచ్చేస్తాయి కదా మటన్లోవి. తర్వాత ఇంకా 1 గ్లాస్ వాటర్ వేస్తాం. వాటర్ వేసిన తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేద్దాం. మూత పెట్టేసిన తర్వాత ఇంకా వెయిట్ చేద్దామండి. 3 to 4 whistles అయితే సరిపోతుంది. తర్వాత మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత కొద్దిసేపు ఆగి మూత తీసేద్దామండి. మూత తీసిన తర్వాత ఇంకా కొబ్బరి పొడి వేసుకొని బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మనం ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం. ఉడికింది అనుకుంటే మనం ఇంకా లైట్గా అంటే హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం దించే ముందు. వేసుకున్న తర్వాత ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. Yummy yummy mutton curry ready అండి. మీకు నచ్చిందే అనుకుంటున్నా. Please do like, share and subscribe. Thanks for watching.